ఈ పురుగు మందులు వాడటం వల్ల, రసాయనిక వ్యవసాయం వల్ల జరిగే నష్టాలన్నీ చూస్తున్నా. ఒక వారం వచ్చిన పేషెంట్ మళ్ళీ డాక్టర్ వచ్చే వారానికి రాకపోయేవాడు. ఈ లోపే కొలాప్స్ అయిన కేసులు కూడా చాలా చూశాను. ఎంత బాధ అనిపిస్తుంది అక్కడికి వెళ్ళినప్పుడు. పోయినప్పుడల్లా పురుగు మందు వాసన వస్తుంది. ఆడ డబ్బాలు కనపడుతున్నాయి, పౌడర్ డబ్బాలు, సల్ఫర్ అంట, ఇంకేందనంటే ఇంకేందనంటే. చిన్న వయసులో గర్భసంచి క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్స్, హాస్పిటల్ మా ల్యాబ్లో చనిపోయిన పేషెంట్లు కూడా చూశాను విజిటింగ్కి వచ్చిన టైంలో.
సేంద్రియ పద్ధతిలో పండించింది కదా, మన ఆరోగ్యానికి ముఖ్యం. కొన్ని లక్షల రూపాయలు మనం సేవ్ చేసినట్టే.
అవును
ఇప్పుడు మనమేమో సంపత్ గారి ఇంట్లో వెనక వైపున రకరకాల మామిడి వెరైటీలు వేశారు. ఈయనేమో ఉంటుంది ఖమ్మం జిల్లాలో నేలకొరండపల్లి, కానీ ఈయన బంగ్లాదేశ్ నుంచి, ఈస్ట్ గోదావరి నుంచి, అన్ని చోట్ల నుంచి రేర్ వెరైటీస్ ఆఫ్ మ్యాంగోస్ తీసుకొచ్చేసారు. ఇక్కడ అసలు ఒక యునిక్ ఇది ఏంటంటే, ఇక్కడ ఒక 3 అడుగులు పైన అంతా లోపలికి ఉంటే వీళ్ళకి గ్రానైట్ ఫ్యాక్టరీలు ఎక్కువ ఉండటంతో ఇక్కడ ఆ డస్ట్ అంతా తీసుకొచ్చి ఫిలప్ చేసి ఆ మట్టి కావాల్సినంత పెట్టి మామిడి మొక్కలేసి బతికిచ్చారు. సంపత్ గారు చెప్పండి, ఇప్పుడు అసలు మీకు మేము ఎలా తెలిసాం, మీ అనుభవాలు చెప్పండి.
సార్, ఫస్ట్ నుంచి నేను మెడికల్ ఫీల్డ్లోనే పనిచేస్తాను సార్. ఈ పురుగు మందులు వాడటం వల్ల, రసాయనిక వ్యవసాయం వల్ల జరిగే నష్టాలన్నీ చూస్తున్నా. క్యాన్సర్ మా దగ్గరికి హైదరాబాద్ నుంచి క్యాన్సర్ డాక్టర్లు విజిటింగ్కి వచ్చేవాళ్ళు. వారం వారం వాళ్ళని చూస్తుంటే ఎంత బాధ అనిపించేదంటే, ఒక వారం వచ్చిన పేషెంట్ మళ్ళీ డాక్టర్ వచ్చే వారానికి రాకపోయేవాడు. ఈ లోపే కొలాప్స్ అయిన కేసులు కూడా చాలా చూశాను. మా హాస్పిటల్ మా ల్యాబ్లో చనిపోయిన పేషెంట్లు కూడా చూశాను విజిటింగ్కి వచ్చిన టైంలో. అట్లా బెడ్ మీద తీసుకొచ్చిన వాళ్ళని చూసిన తర్వాత బాగా ఆలోచన ఉండేది అప్పటి నుంచి. సరే, నేను ఉద్యోగరీత్యా మరి తప్పని పరిస్థితి కదా అక్కడ ఉండడం వచ్చింది. మా నాన్నగారు మొన్నటిదాకా వ్యవసాయం చేశారు, ఫెర్టిలైజర్ షాప్ కూడా ఉండేది మా నాన్నగారికి. ఇక ప్రస్తుతం నేను చిన్నగా మొదలు పెడదాం అన్న ఉద్దేశంతో ఇంటికి అనుకుని ఒక ఎకరం ఉంది సార్. దీంట్లో మామిడి మొక్కలు, రకరకాల పండ్ల మొక్కలు వేసిన. మామిడి మాత్రం ఒక 30 వెరైటీల దాకా వేసాను సార్ ఇప్పటిదాకా. ఇంకా ఈ గ్రోత్ని బట్టి అది కూడా వేద్దామని. ఎరువు అయితే నేను ఇంతవరకు ఏం వేయలేదండి. మట్టి మాత్రం వేరే రకం మట్టి తీసుకోవచ్చు, కొంత ఎర్ర మట్టి, కొంత ఆ మట్టి, ఈ మట్టి, కొంత మా ఫ్రెండ్ది రంపపు మిల్లు ఉంది, అక్కడ నుంచి కొంత రంప పొట్టు ఇచ్చేదంతా కలిపి ఆ గుంటలు నింపి 3 అడుగులు లోతు తీపిచ్చి గ్రోత్ మాత్రం విపరీతంగా వచ్చింది సార్. ఇప్పుడు ఫస్ట్ టైం నెమ్జాప్ వాడా సంక్రాంతి పండగకి, అంతా 4 నెలలు 5 నెలలు అవుతుంది అంతే. వాడిన ప్రతి నెల ఇక నెమ్జాప్ నుంచి మళ్ళీ ఒక నెలకి గ్రోత్ ఫిట్ వాడా, మళ్ళీ ఒక నెలకి గ్రోత్ ఫిట్ వాడా, ఇంకా ఉంది, మళ్ళీ నెలకు కూడా ఉంది వాడ వాడ. గ్రోత్ మాత్రం విపరీతంగా వచ్చింది. ఫస్ట్ ఇటు రోడ్డు మీద పోయే వాళ్ళని చూసి ఇక్కడ వేస్తున్నారు ఏంది బతుకు, ఇక్కడ వేస్తున్నారు బతుకు అన్నారు. ఇప్పుడు వాళ్ళే వచ్చి బ్రహ్మాండంగా వస్తుంది గ్రోత్ అని అడిగిపోతున్నారు. ఆ ఉద్దేశంతో నేను దుర్గాప్రసాద్ గారికి ఫోన్ చేశాను. పక్కన నాచపల్లి అని వస్తాను అన్నారు, ఒకసారి మా దగ్గర కూడా రండి సార్ అంటే ఇవాళ విజిట్ చేశారు ఇక్కడ. నేను నరసింహరాజు గారు అని ఒక పేషెంట్ వచ్చేవాడు సార్. ఆయన ఏటూరు నాగారం దగ్గర నుంచి వచ్చేవాడు, మణుగూరు అవతల.
వచ్చినప్పుడల్లా నాతోటి బాగా చాలాసేపు వ్యవహారం చేసేవాడు. వాళ్ళు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి నుంచి రాజులు అనమాట. వచ్చి ఏటూరు నాగారం దగ్గర సెటిల్ అయ్యారు వాళ్ళు. అక్కడి నుంచి దాదాపు 200 కిలోమీటర్లు ఖమ్మం. 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి క్యాన్సర్ ఆంకాలజిస్ట్ దగ్గర చూపించుకోవడానికి వచ్చేవాళ్ళు. తర్వాత కొన్ని రోజులు కనపడలేదు ఆయన. తర్వాత ఆ ఊరు వాళ్ళు చాలా రోజుల తర్వాత కనపడితే ఇక్కడ నరసింహరాజు గారు చనిపోయి 3 సంవత్సరాలు అవుతుంది. అట్లాంటి వాళ్ళు చాలా మందిని చూశాను.
అంటే మొత్తం కుటుంబం విచ్ఛిన్నం అయిపోతుంది.
అవునవును
ఒకటేమో డబ్బులుగా అయిపోతుంది, ఒకటి ఆ బాధను చూస్తా తట్టుకోవటం అంటే సామాన్యమైన విషయం కాదు.
అవును అవును
చాలా మందికి ఏంటంటే క్యాన్సర్ వస్తుంది అనుకుంటున్నారు కానీ కారణం తెలియట్లేదు. ఇది చాలా ఊళ్ళల్లో కామన్గా ఉంది. అంటే ఇప్పుడు ఇంకొకటి మీరు చెప్పింది ఏంటంటే సంపత్ గారు, నేను హైదరాబాద్లో చెప్తుంటాను, బిజినెస్ చేయాలని అంటే mobile cancer unit, dialysis unit పెట్టుకుంటే విలేజెస్కి వెళ్తే విపరీతమైన బిజినెస్ అంటారు.
సార్ sir అవును
కానీ మీరు ఇవాళ ఆ ఇది చెప్తా ఉన్నారు.
అవును
ఇది మెయిన్ మనకి మనం తినే
అవును సార్. ఆహారం చిన్న చిన్న వయసులో గర్భసంచి cancer, breast cancers, mammograph test ఉంది సార్ మా దగ్గర బ్రెస్ట్ క్యాన్సర్ సంబంధించింది.
ఆహారం.
కనీసం వారానికి అంటే రోజు ఒకళ్ళు ఇద్దరు పేషెంట్ వస్తారు, వారానికి ఒకళ్ళకి పాజిటివ్ వస్తుంది.
ఇప్పుడు మీరు అంటా ఉన్నారు కదా మామిడి తోట మీరు ఇచ్చేసినా కూడా లోపలికి వెళ్తే అదంతా మరి మనమే కదా తినేది.
అవును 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 చూసుకోవాలి. ఎంత బాధ అనిపిస్తుంది అక్కడికి వెళ్ళిన పోయినప్పుడల్లా పురుగు మందు వాసన వస్తుంది. ఆడ డబ్బాలు కనపడుతున్నాయి, పౌడర్ డబ్బాలు, సల్ఫర్ అంటే ఇంకేందనంటే ఇంకేందనంటే ఎప్పుడు పోయినా ఏదో ఒకటి డబ్బాలు కనపడుతున్నాయి, కెమికల్ వాసన వస్తుంది. వాటి పేర్లు కూడా తెలియదు సార్ వాళ్ళకి, ఎందుకు కొడుతున్నామో తెలియదు, వాటి పేర్లు కూడా తెలియదు.
అంటే అంత కొట్టకపోతే రాదు అని వాళ్ళకి ఒక నమ్మకం,
షాప్ అవును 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 షాప్ దగ్గరికి పోతున్నారు, ఆ షాప్ ఆయనకి చెబుతున్నారు, ఆయన ఏదో చూసి కొడుతున్నారు.
అందులో ఇంకొకటి ఏం లేదు వాళ్ళకి. ఓ 1,00,000 1,50,000 రూపాయలు ఎకరానికి వస్తుంది.
అవును
ఇంకంత మందు కొట్టేసి మనం ఏం బతుకుతాం?
అవును
కానీ ఏమనుకుంటున్నారంటే అంత కొట్టకపోతే లాభం లేదనుకుంటున్నారు.
అవునవును.
రాదు, ఈల్డింగ్ రాదు.
ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు.
కొట్టకపోతే రాలిపోయినట్టు వాళ్ళు.
ఇప్పుడు మనది వాడతా, ఇప్పుడు మిర్చికి అసలు ఏం వాడకుండా వాడుతున్న వాళ్ళు ఉన్నారు.
అవును సార్. కోటపాడు నేను చెప్పాను సార్ ఇట్లా మీ గురించి, మన ప్రోడక్ట్ గురించి. ఈ సంవత్సరం వేస్తా అన్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం వేస్తా అన్నారు.
ఈ ఇయర్ వేస్తున్నా, ఈ ఇయర్ ఒక 30 ఎకరాల పైన వేశారు.
ఆయన 10 ఎకరాలు వేస్తాడు సార్ వరి పొలం, ఇది మా మిర్చి చెప్పాను. కనీసం ఒక ఎకరం నువ్వు ప్రయోగం చేసి చూడు.
సేంద్రియ పద్ధతిలో పండించింది కదా, మన ఆరోగ్యానికి ముఖ్యం. కొన్ని లక్షల రూపాయలు మనం సేవ్ చేసినట్టే.
అవును, బాగా 4-5 అడుగులు లోతు ఉంటుందండి గుంట. దాన్ని గ్రానైట్ వంట ఉంటుంది కదా, మా గ్రానైట్ ఫ్యాక్టరీలు ఎక్కువ ఇక్కడ.
హ్మ్.
దాదాపు 500-600 ట్యాంకర్లు గ్రానైట్ వండి తోలిచ్చాం. అంతా రాచిపోయేది అంతా.
హ్మ్.
దాంట్లో 3 అడుగులు గుంట తీసి మామూలు మట్టి పోసేసాం. జామ ఉన్నాయి సార్, నేరేడు ఉన్నాయి, అరటి ఒక 30 మొక్కల దగ్గర అరటి ఉన్నాయి, మామిడి ఒక 30 మొక్కల దాకా ఉన్నాయి, వాటర్ యాపిల్ ఉన్నాయి, రోజా యాపిల్ ఉన్నాయి.
హ్మ్.
ఈ మొక్కలన్నిటికీ గ్రోత్ ఫిట్ వాడాను సార్. ఒకసారి నెమ్జాప్ వాడాను ఫస్ట్ సారి.
హ్మ్.
ఇప్పుడు 2 సార్లు గ్రోత్ ఫిట్ వాడానండి. ప్రతి నెల ఒకసారి వాడుతున్నాను. గ్రోత్ వేసిన తర్వాత విపరీతమైన గ్రోత్ వచ్చింది. ఏది హార్మోన్స్ ఏది ఎక్కిస్తే పిల్లలు పెరిగినట్టు అట్లా వచ్చింది. అంతకుముందేమో మామూలుగానే ఉంది. అట్లాంటిది వేసి 6 నెలలు అవుతుంది సార్. 3 నెలల నుంచి వాడుతున్నా. ఆ 3 నెలల్లో పెద్దగా ఉపయోగం ఏం కనపడలేదు. అసలు బతుకుతే బతకం అన్న ఆలోచనలోనే ఉన్నాం. కానీ రోడ్డు మీద పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు కూడా ఇంతే మాట్లాడుతున్నారు. ఇప్పుడు మాత్రం బాగుంది, చాలా బాగుంది.
వేసిన తర్వాత మనకి బాగా
ఇగుర్లు కానీ చిగుర్లు కానీ బాగా వస్తున్నాయి సార్.
బాగా వస్తున్నాయి.
గ్రోత్ బాగుంది.
సార్ ఇప్పుడు మీరు ఫార్మల్ సెక్టర్ సైంటిఫిక్ గా చూసేది, ఇదేమో గ్రామీణ శాస్త్రవేత్తలు చేసిందంట. మీకు దీనిపైన ఎలా నమ్మకం వచ్చింది సార్?
అదే సార్ చూస్తున్నా కదా సార్, నేను ఫస్ట్ నేచురల్ ఫార్మింగే దానికి వెళ్ళి ప్రిఫర్ చేశాను.
ప్రిఫర్ చేసి
ఇక మీ వీడియోలు అవి చూసిన తర్వాత నాకు నమ్మకం
మీ వేరుపురుగు ప్రాబ్లం ఉండింది సార్
లేదు సార్. మట్టి రకరకాల మట్టిలు తీసుకొచ్చాను కదా సార్, దాంట్లో ఏమైనా నెమటోడ్స్ ఏమైనా ఉంటాయేమో ఉద్దేశంతో వేసానండి.
బయట నుంచి? దాని ఓకే,
తర్వాత నుంచి నెలకు ఒకసారి గ్రోత్ 2 నెలలు వాడాను.
మెయింటెనెన్స్
ఇప్పుడు ఇంకా ఉంది మందు, ఈ నెల మళ్ళీ టైం వచ్చింది.
సార్.
ఇది 3 నెలలు సార్ వేసి వాటర్ యాపిల్ చిన్న మొక్క వేసి 3 నెలలు. బొబ్బిలి పీచు, స్వర్ణ సింధూరం.
అదే ఈ హైదర్ సాహెబు ఇదంతా ఈస్ట్ గోదావరిలో ఒక్క ఏరియాలోనే దొరుకుతుంది.
అవునవునండి. కొత్తపల్లి కొబ్బరి, పండూరు మామిడి అన్నీ వేసాను సార్.
ఓ
ఇంకొక ఉద్దేశం ఏంటంటే సార్, మాది పాత మామిడి తోట ఉంది 4 ఎకరాలు. వీటిల్లో మంచి వెరైటీని తీసుకొచ్చి దాంట్లో అది పూర్తి బంగినపల్లి, పెద్ద ఉపయోగం కనపడట్లేదు.
అచ్చా బంగినపల్లి అది.
వీటిలో మంచి వెరైటీలు చూసి గ్రోత్ని బట్టి అంటుకట్టిద్దామని ఆలోచన.
అంటు కట్టిద్దాం.
ఇవి తమిళనాడు నుంచి తెప్పించాను సార్. ఇవి పంచవర్ణం అని మదురై దగ్గర.
ఓకే.
అది బాగుంది, చాలా గ్రోత్ చాలా బాగుంది. సార్.